Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నింటిని ఫాలో అయ్యి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ మీకు వంకాయ పులుసుని సింపుల్గా మా మదర్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని దేంట్లో అయితే మనం కుక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్యాన్ తీసుకోండి. దాంట్లోనే మనము వంకాయలను యాడ్ చేసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని దీంట్లోనే ములక్కాయలను కూడా వేసుకోండి. మీకు ములక్కాయలు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకున్నా పర్వాలేదు. వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోనే ఒక రెండు ఉల్లిపాయలు, అట్లానే మూడు టొమాటోలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక మామిడికాయను కూడా కట్ చేసుకొని వేసుకొని చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట మామిడికాయ వేసుకోవడం వల్ల. దీంట్లోనే మనం సాల్ట్, అట్లానే పసుపు, దీంట్లోనే ఒక టూ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోండి. మనం అన్నీ ముందుగానే దీంట్లో వేసుకుంటామండి. ఒకవేళ ఏమైనా సరిపోనట్లయితే కనుక తర్వాత చెక్ చేసుకొని మళ్ళీ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ ఇవన్నీ వేసేసుకొని దీన్ని మనం మంచిగా మన చేత్తోటే మసాలా, ఈ కారము, ఈ పసుపు, ఉప్పు అంతా కూడా బాగా కలిసిపోయేలాగా ముక్కలకి మనమైతే కలుపుకోవాలండి.
దీంట్లో మనం ఒక మామిడికాయ వేసుకోండి, చిన్నదైతే సరిపోతుంది అనమాట. ఈ మామిడికాయ ముక్కలు వేసుకొని మనం పులుసు పెట్టుకోవడం వల్ల కొంచెం ఎక్స్ట్రా పులుపు అనేది యాడ్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట పులుసు అనేది.
తర్వాత దీంట్లోకి చింతపండు కోసమని మనం ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని ముందే నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మా మదర్ అయితే కొన్ని ఎండు చేపలు ఉన్నాయి కదా అని చెప్పని ఫ్రై చేస్తున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు ఎక్కువైనా, లేదంటే స్కిప్ చేసుకున్నా సరిపోతుంది. మనం ముందు మిక్స్ చేసుకున్న దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి మూత పెట్టేసుకొని. ఇలా ఈ విధంగా మనకి కుక్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి అక్కడ ఎండు చేపలు, ఆ ఎండు చేపలను అయితే దీంట్లో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని మొత్తం బాగా తీసేసుకొని రసాన్ని అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ చింతపండు నల్ల చింతపండు అండి, అందుకనే మనకి బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనకి సాల్ట్ కానీ ఎట్లాగా ఏమేమన్నా సరిపోలేదేమో టేస్ట్ అనేది చూసుకొని సరిపోనట్లయితే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి. మాకైతే ఇక సాల్ట్ సరిపోలేదు, అందుకని కొంచెం అయితే యాడ్ చేసామన్నమాట. ఇలా ఈ విధంగా అంతా వేసుకొని కొంతసేపు అయితే మనము కుక్ చేసుకుందాము. మరి
చిక్కగా కాకుండా కొంచెం పలచగా ఉండేలాగే దించుకోండి. అప్పుడే పులుసు అనేది మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత దించిన తర్వాత మరి చిక్కగా అయిపోతుంది అనమాట. మనకి దీంట్లోకి తాలింపు కోసం అని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక two to three tablespoon oil అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోనే ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగా కట్ చేసుకుని అయితే వేసుకోండి. తర్వాత రెండు ఎండుమిర్చి, అలానే కొంచెం జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసి ఈ పులుసులో అయితే తాలింపు వేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ వంకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ మనకి మామిడికాయ ముక్కలన్నీ తగులుతూ చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ పులుసు అనేది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.